ఈ 5 ఏండ్లల్లా రాజకీయం ఎట్లుంటదో, ఏ పార్టీ ఉంటుందో, ఏది జెండా ఎత్తేస్తుందో, ఏ లీడర్ ఎటు జంప్ అవుతాడో, ఎవరికేం పదవి వస్తుందో, ఎవరి పదవులు పోతాయో ఎవ్వరు చెప్పలేరబ్బా. ఎందుకంటే రాజకీయంలో ఎప్పుడేం జరిగేది నెత్ತೆంటికలు తెల్లవడ్డోళ్ళు సుత చెప్పలేరు. అయితే గివ్వి మాత్రం గ్యారంటీగా జరుగుతాయటుల్లా.
ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలు కూడా అనేక రకాల మార్పులు వస్తాయి. 40 స్థానాల వరకు మహిళలు కూడా రిజర్వేషన్ వస్తుంది.
సెంటర్ మంత్రి Kishan Reddy సారేమన్నాడో సంజైందా? దేశమంతటా అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గాలు మారబోతున్నాయట. అంటే మన తెలంగాణలో సుత ఎస్సీ ఎస్టీ సీట్లు అటు ఇటు అయితాయట పక్కా. అంతేకాదుల్లో 119 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 40 దాకా లేడీ లీడర్లకే వస్తాయట. దేశమంతా జనాభా లెక్కలు తీస్తాం, ఏడెవలు ఎక్కువ ఉన్నారో చూసి సీట్లు మారుతాయని చెప్తాండు.
అంతేకాదు, వచ్చే ఎన్నికలు కూడా అసెంబ్లీ పార్లమెంటు ఒకే రోజు జరిగేటువంటి అవకాశం ఉంది.
అగనట 2029లో అసెంబ్లీకి పార్లమెంటుకు ఒక్క పారే ఎలక్షన్లు ఉండొచ్చునట మన కాడ. అంటే జమ్లీ ఎన్నికలు అన్నట్టు. ఆల్రెడీ సెంటర్ వాళ్ళు ఒక కమిటీ వేస్తే రిపోర్టు కూడా ఇచ్చిండ్రు. ఈ లెక్కన చూస్తే వచ్చే ఎలక్షన్ల వరకు షాన్నే మారతట్టుందుల్లో.